పారాలింపిక్స్ లో భారత అథ్లెట్లు మెరిశారు. ఒకే రోజు నాలుగు మెడల్స్ భారత్ ఖాతాలో చేర్చారు. భారత షూటర్ అవనీ లేఖరా రెండో పారాలింపిక్స్ స్వర్ణంతో చరిత్ర సృష్టించింది. టోక్యో పారాలింపిక్స్లో 10 మీటర్ల ఎయిర్ రైఫిల్లో స్వర్ణం సాధించిన 22 ఏళ్ల రాజస్థాన్ అమ్మాయి అవనీ లేఖరా పారిస్ ఒలింపిక్స్లోనూ అదే జోరు కొనసాగించింది. నిన్న మహిళల 10 మీటర్ల ఎయిర్ రైఫిల్ SH1లో పసిడి పతకం అందుకుంది. 11 ఏళ్ల వయసులో కారు ప్రమాదానికి గురై కాళ్లు కోల్పోయిన అవని గురితప్పని లక్ష్యంతో 249.7 పాయింట్లు నమోదు చేసి ప్రథమ స్థానంలో నిలిచి స్వర్ణం అందించింది. ఇదే విభాగంలో భారత్కే చెందిన మోనా అగర్వాల్ 228.7 పాయింట్లతో మూడో స్థానంతో కాంస్య పతకం గెలుపొందింది. దక్షిణ కొరియా షూటర్ లీ 248.8 పాయింట్లతో రజతం అందుకుంది.
Avani Lekhara! Tokyo 2020, the new record that she's now set here at Paris 2024 is up in just a few moments.